హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ చూడండి. ఆకంటే మీకు తెలుసా? కొంతమంది తెలిసే ఉంటుందండి. ఇదిగోండి చూడండి, ఇలా చిన్న చిన్న పువ్వు ఉంటుంది అన్నమాట. చిన్న చిన్న పువ్వు ఉంటుంది. దీన్ని కొండపిండి ఆకు అంటారండి. కొంతమంది తెల్లపిండి ఆకు అని కూడా అంటారు. అమ్ముతారండి, బజార్లో కూడా అమ్ముతారు. కానీ పొలాలు గట్లంట అలా మొలుస్తుందండి. ఇది ఆరోగ్యాన్ని కూడా బాగా పనిచేస్తుందండి. కిడ్నీల రాళ్ళని కరిగిస్తుంది. వారానికి 2 సార్లు ఈ ఆకుని శుభ్రంగా ఇలా ఒలిచేసుకోవాలి. ఇలా ఒకటి ఒకటి ఒలుచుకోవాలి. ఇదిగోండి, ఇలా ఒలుచుకోవాలి ఆకులు. ఇలా ఆకులు ఒలుచుకుని రోజుకి ఒక 10-20 ఆకులు రసం చేసుకుని చిన్ని గ్లాసు ఒక 5 నుంచి 10 ml తాగాలి. 20 ఆకులు శుభ్రం కడిగేసుకుని మిక్సీ పట్టుకుని అది వడగట్టుకుని తాగాలి. చిన్న గ్లాస్తో ఒక 10 ml తాగాలి. వారానికి 2 సార్లు తాగొచ్చు. తాగితే మీకు కిడ్నీలో రాళ్ళని కరిగిస్తుందండి. అలాగే దీన్ని వేపుడు చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి కూడా చేసుకోవచ్చు. దీనివల్ల ఇన్ని ఆరోగ్య ఫలితాలు ఉన్నాయండి. ఇది మనం ఇలా ఒలిచేసుకున్నాక ఇది ఇలా కప్పెట్టినా మట్టిలో ఇలా నాటేసినా మొలిచేస్తుంది. కొమ్మ ఇలా నాటేసినా మొలిచేస్తుంది. మట్టి ఇలా నాటేసామనుకోండి, ఇవి ఆకంతా ఒలిచేసుకుని ఇది మళ్ళీ మొలిచేస్తుంది. మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు గోంగూర లాగా. అదండి, ఇది మేము ఇప్పుడు వండి చూపిస్తాను. కొండనైనా పిండి చేసే కొండపిండాకు ఇదంట సామెత ఉందండి. కొండనైనా పిండి చేస్తుంట, అందుకని దీన్ని కొండపిండాకు అంటారు. చూడండి ఎలా ఉంది. ఇది మీకు ఒలిచేసి పప్పు వండుతానండి. పప్పు వండి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇందాక కొండపిండాకు చూపించాను కదా మీకు, కిడ్నీలు రాళ్ళని పోగొడుతుందని వారానికి 2 సార్లు తినంటే మంచిదని చూపించాను కదా. అదంతా ఒలిచానండి. అంటే ఆ ఆకు అటు ఇటు రెండు వైపులా తిప్పి చూసుకోవాలన్నమాట. చూపిస్తాను మీకు. ఇటువైపు ఇటువైపు రెండు వైపులా చూసి ఒలుసుకోవాలి. అందువలన లేట్ అవుతాయి ఈ ఆకులు ఒలుసుకోవడం. ఇదొకటి, మునగ ఒకటి, రెండు వైపులా చూసి ఒలుసుకోవాలన్నమాట. ఎందుకంటే ఒకవైపున బూజులా ఉంటుంది. అంతా ఒలిస్తే ఇంత ఆకు అయింది. ఇది ఒలుసుకున్నాక దీనికి తగ్గ పప్పు వేసుకోవాలి మనం. పెసరపప్పు అయితే పెసరపప్పు, కందిపప్పు అయితే కందిపప్పు. నేను మీకు పెసరపప్పు వేసి చూపిస్తాను. మీకు పెసరపప్పుతో దీన్ని వండి చూపిస్తాను. ఇది అస్తమానం పెసరపప్పు ఉంటుంది అనుకుంటున్నారా? పెసరపప్పుతో ఒక రకం టేస్ట్ వస్తుంది ఆకుకూర, కందిపప్పుతో ఒక రకం టేస్ట్ వస్తుంది. ఇది తక్కువే కదండి ఉంది, అందుకని పెసరపప్పు వేస్తున్నాను నేను. దీంట్లో ఉప్పు వేసుకుని కడుక్కోవాలండి. ఏ ఆకుకూర సరే ఉప్పు వాటర్ వేసుకుని కాసేపు అలా ఉంచుకున్నాం అనుకో, ఉప్పు కరిగి దీంట్లో ఉన్న ఆకుల్లో ఉన్న క్రిములు అవి పోతాయి. పోయాక ఇంకోసారి 2-3 సార్లు ఇలా కడుక్కోవాలి. ఇలా కడిగామనుకుంటే ఒక్కొక్క ఆకు ఇలా కడిగినట్టు ఉంటుంది అన్నమాట. ఇలా వెడల్పాటు కడుక్కుంటే వెలిగించుకుని పెనం పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక 6 ఎల్లుల్లి రెబ్బలు ఉంటుంది ఔషధ గుణాలు, అందుకని నేను తొక్కగానే వేస్తానండి. ఈ సారం పప్పులో దిగి మనకి ఔషధ గుణాలన్నీ మన ఒంటికి పడతాయి. మళ్ళీ వెల్లుల్లిపాయ వేగింది కదా, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిర్చి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాం మనం అందులో. 2 ఎండుమిర్చి బాగా వేగాక కొంచెం కరివేపాకు, 3 పచ్చిమిరపకాయలు కోసుకుని పక్కన పెట్టుకున్నాను. 3 పచ్చిమిరపకాయలు మనం కడుక్కున్నాం కదా, అంతా వస్తుంది చూడండి ఎంత అయిందో. నేను 3 సార్లు కడిగాను. ఫస్ట్ మరోసారి ఉప్పేసి తర్వాత 2 మామూలు నీళ్ళతో శుభ్రం కడిగాను. కడిగితే ఎంత అయిందో. నేను ముందే నాకు తెలుస్తుంది కదండి ఎంత మనకు పడుతుందో పప్పు, ఆ ఆకుని బట్టి అందరం దానికి కొంచెం పప్పు నానబెట్టుకున్నాను అనమాట. దాన్ని బట్టి మనం నానబెట్టుకోవాలి, ఎందుకంటే ఆకుకూరలు సగం వేస్ట్ అయిపోద్దండి. మనం అన్నీ చూసుకుని వండుకుంటాం కదా, అందుకని వేస్ట్ అయిపోద్ది, చూసుకుని కొంచెం వేసుకోవాలి. కూర వేసుకుని కొండపిండి ఆకు వేసుకుని బాగా వేగాలి. అది కొంచెం పసుపు. ఆకుకూరలు తినడం వల్ల బోడు ఉపయోగాలు ఉంటాయండి. ఒక్కొక్క ఒక్కరికి ఒక్కొక్క ఔషధ గుణం ఉంటుంది. నేను రాడున్నా లేకపోయినా ముందు నుంచి మనం తిన్నాం అనుకోండి, ముందు ముందు రాకుండా ఉంటాయి. పిల్లలకు కూడా ఇప్పటి నుంచి అలవాటు చేయాలి ఇటువంటి అన్నీ. ఇది వేగింది కదండి, ఈ పప్పు వేస్తాం. బాగా 2-3 సార్లు కడిగి నానబెట్టినాం కదా, అందుకని ఈ వాటర్ మనం పడేయకూడదండి. పడేస్తే దీంట్లో ఉన్న అన్నీ పోతాయి. అందుకని నేను ఈ వాటర్ వేసేస్తాను. ఒకసారి కలుపుకుని కొంచెం వాటర్ వేస్తాను. మొత్తం అన్నీ వేయట్లేదండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని 3 గంటలు నానబెట్టినా కదా పప్పు బేగనే ఉడికిపోద్దండి. మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. చూద్దామండి, ఉడుకుతుంది. ఈ వాటర్ అయిపోయారు ఉడకాలి. మూత పెట్టేసుకుని మళ్ళీ తర్వాత చూద్దాం. చూద్దామండి, మూత తీసి అయిపోయింది, రెడీ. మనం బౌల్లో తీసుకుందామా. స్టవ్ వచ్చేసి పిండి చేసే కొండపిండి ఆకు పెసరపప్పు కూర రెడీ. స్టవ్ రెడీ. కొండపిండి ఆకు పప్పు కూర రెడీ. మీరు ట్రై చేసి చూడండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.